డైరెక్టర్ భీమ్స్ అండ్ మంగ్లీ గారు, ఫస్ట్ పాట మీదే వైరల్ అయింది మేడం. అక్కడి నుంచి స్టార్ట్ అయింది ధమాకా సెలబ్రేషన్స్. ధూమ్ధామ్తో మొదలుపెట్టారు మీరు ఆ రాజుగో పాటతోటి. And all the cast and crew. ఆది గారు యంగ్ బ్రహ్మానందం అనిపించారు సార్ ఆ సినిమాలో. మీరు రావు రమేష్ గారు పక్కన మీరు ఇచ్చిన రియాక్షన్స్. అండ్ బిగినింగ్ డేస్లో మేము కూలీ నెంబర్ వన్ ఇలా
ఆవిడ లీల మనం చూస్తూనే ఉన్నాం అనమాట. అందరి మీద ఆ లీల చేశారు ఆవిడ, అందుకే సూపర్ సక్సెస్ అందుకుంటున్నారు. యా, విఎన్ ఆదిత్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. మధ్యలో మేము చాలా బ్రేక్స్ చాలా బ్రేక్స్ వేస్తున్నాం మేము.
ఇంకా కంటిన్యూ మీ మీకు ఇంకా రావాల్సిన గెస్ట్లు వచ్చారు అనుకున్నాను నేను. ఓకే, బట్ యాక్చువల్లీ sreeleela గారు రాకుండానే చెప్పేసి ఉంటే బాగుండేది. హలో అండి, good evening, good to see you here and congratulations. ఈ సినిమా షూటింగ్ అప్పుడు ఒకసారి రవితేజ గారు, sreeleela గారు అందరూ పీపుల్ మీడియా ఆఫీస్లో ఉండగా, జనరల్గా రవితేజ గారి సినిమాలన్నీ రవితేజ గారి కోసం చూస్తాం, బట్ ఈ ఈ సినిమా మాత్రం sreeleela గారి కోసం ఫస్ట్ టైం చూస్తామని చెప్పానండి. సో చాలా ఆ డ్యాన్స్ తోటి, ఆకట్టుకునే లుక్స్ తోటి, పెర్ఫార్మెన్స్ తోటి ఆవిడ నిజంగానే పేరుకు తగినట్టు ప్రొడ్యూసర్ల పాలిట లక్ష్మీదేవి అయిపోయారు. సో అండ్ మొన్న.